మన మనస్సు స్థితి 5 ముఖ్యమైన అంశాలపై ఆధారపడి ఉంటుంది. ఒకటవది, మనం ఏదైతే వింటున్నామో. రెండవది, మనం ఏదైతే చదువుతున్నామో. మూడవది, మనం ఏదైతే చూస్తున్నామో. నాలుగవది, మనం తినే ఆహారము. ఐదవది, మనం తాగేది. ఇవన్నీ మనలోకి వెళ్ళి ఆలోచనలుగా మారతాయి. మనసు ఆరోగ్యంగా ఉండాలంటే మనం స్వచ్ఛమైనదే వినాలి, చదవాలి, చూడాలి, తినాలి, తాగాలి. ఇప్పుడు మనపై ఎక్కువ మచ్చలు ఎక్కడి నుండి పడుతున్నాయో తెలుసా మీకు? మనం ఫోన్ స్క్రీన్ చూసుకుంటూ టైం పాస్ చేస్తున్నప్పుడు. ఇదే ఈ రోజుల్లో మనలో పవర్ తగ్గడానికి ముఖ్యమైన ప్రధాన కారణము. ఫోన్ వాడడం తప్పు కాదు, కానీ కంటెంట్ స్క్రోల్ చేస్తూ ఏది పడితే అది చూడడం తప్పు. అందుకే చాలామంది స్మార్ట్ ఫోన్లను వదిలి కీప్యాడ్ ఫోన్లను ఉపయోగిస్తున్నారు. ఎందుకంటే ఇలా చేయటం వల్ల మానసిక మచ్చలు తగ్గిపోయి ఆత్మ బలం పెరుగుతుంది. కాబట్టి ఇప్పటి నుండి మనం ఒక హోంవర్క్ చేద్దాం. నెగిటివ్ కంటెంట్ చూడకుండా, వినకుండా, చదవకుండా ఉండాలి. TV, phone, internet all should be clean. మనం మన మనసు పాడయ్యే కంటెంట్ని పూర్తిగా అవాయిడ్ చేద్దాము. కామము, క్రోధము, జెలసీ, హేట్రెడ్, పెయిన్, క్రిటిసిజం వీటన్నిటినీ పూర్తిగా మన జీవితంలో నుండి తప్పించాలి. మొదటి 15 రోజుల్లో ఒక హ్యూజ్ డిఫరెన్స్ తెలుస్తుంది. ఒక పెద్ద డిఫరెన్స్ మనలో మనకి కనిపిస్తుంది. నిజానికి మనం చెడ్డ వాళ్ళం కాదు, కానీ మనం తినే ఆహారం తప్పుగా ఉండటం వల్ల మనం బలహీనులమయ్యాము. ఇక్కడ ఆహారం అంటే డైట్, అది ఎమోషనల్ డైట్ అయినా ఫిజికల్ డైట్ అయినా. డైట్ మారితే మనసు ఖచ్చితంగా మారుతుంది. కొన్ని రోజులు నెగిటివ్ డైట్ తీసుకోకుండా ఉండి చూడండి. అంతేకాదు, ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు 10 నిమిషాలు, అలాగే ఉదయం లేచిన తర్వాత 15 నిమిషాలు మనం పూర్తిగా పాజిటివ్ కంటెంట్ మాత్రమే వినాలి, చదవాలి. ఇది రైట్ సైడ్ ఆఫ్ కంటెంట్. ఏంటది? ఏ విషయాలైతే purity, peace, happiness, forgiveness, respect, self రెస్పెక్ట్ని కలిగి ఉంటాయో కేవలం వాటిని మాత్రమే చూడాలి. ఎందుకంటే రాత్రి ఏ కంటెంట్ అయితే వింటామో అది పూర్తిగా మన సబ్ కాన్షియస్ మైండ్లోకి వెళ్ళిపోతుంది. రాత్రి పడుకునే ముందు టీవీ, ఫోన్ వదిలేసి మనసు ప్రశాంతంగా ఉండే కంటెంట్ని విందాము. లేకపోతే డీప్ స్లీప్ కూడా రాదు, మన హెల్త్ కూడా దెబ్బతింటుంది. కొత్త జీవితం కావాలంటే మనం పాత అలవాట్లని వదిలేయాలి కదా. మన భవిష్యత్తు మారాలంటే మనం నిద్రపోయే విధానం కూడా మారాలి. కాబట్టి రాత్రి 9:30 లేదా 10కి పడుకోండి ఖచ్చితంగా. అప్పుడు 4 నుంచి 5 గంటల లోపు లేవడం చాలా ఈజీ అవుతుంది. ఈ టైంని, ఈ సమయాన్నే మనం బ్రహ్మ ముహూర్తం అంటారు. ఈ సమయంలో లేవటం వల్ల మన ఆత్మశక్తి, శరీర ఆరోగ్యం కూడా పెరుగుతుంది. రాత్రి తేలికగా తినాలి, త్వరగా తినాలి. అప్పుడే శరీరానికి హీలింగ్ వేగంగా జరుగుతుంది. ఇప్పుడు మనం 8 గంటలు నిద్రపోతున్నాం, కానీ ఏమవుతుంది? మళ్ళీ ఉదయం అలసటగా లేస్తున్నాము. అవునా? ఎంతమందికి అవుతుంది ఇలా?
ఎందుకంటే మన నిద్రలో నాణ్యత లేదు. ఎందుకు లేదు మరి? Because we use phone and TV before sleeping. Work, phone, TV అన్నీ కూడా 9కి స్విచ్ ఆఫ్ చేయండి. 9 గంటల వరకు అన్నీ బంద్ చేయండి. నిద్రపోవడానికి ముందు పాజిటివ్ థాట్స్ రాయండి, చెప్పండి. ఇప్పుడు చెప్పే వాటిని ఒకసారి నోట్ డౌన్ చేసుకుని పడుకునే ముందు రాసి, ఎవ్రీడే పడుకునే ముందు రాసి పడుకోండి. ఇవి మీ ఆత్మశక్తిని పెంచే ఆలోచనలు రాసుకోండి ప్రతి ఒక్కరు కూడా. 1, నేను శక్తివంతమైన ఆత్మను. 2, నేను ఎల్లప్పుడూ ప్రశాంతంగా ఉండే ఆత్మను, అంటే నేను పీస్ఫుల్ సోల్ని. మూడవది, నేను ఎల్లప్పుడూ సంతోషంగా ఉండే ఆత్మను, నేను హ్యాపీ సోల్ని. నాలుగవది, నేను అందరి మంచి కోరుకునే ఆత్మను, అందరికీ కేవలం మంచి ఇచ్చే ఆత్మని. ఐదవది, నా ప్రతి మాట ఇతరులకి పూర్తి ఆనందాన్ని ఇస్తుంది. ఆరవది, నా ప్రవర్తన, నా వ్యవహార శైలి అందరి పట్ల కూడా చాలా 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 బాగుంది. నా పట్ల మరియు అందరి పట్ల చాలా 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 బాగుంది. ఏడవది, నా శరీరం పూర్తి ఆరోగ్యంగా ఉంది, ఎప్పుడూ ఆరోగ్యంగానే ఉంటుంది. ఈ థాట్స్ని ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు ఒకసారి రాసుకొని వీటినే మనసులో రిపీట్ చేస్తూ పడుకోండి. ఒకవేళ మీకు డయాబెటీస్ కానీ కొలెస్ట్రాల్ కానీ ఉంటే అదే గుర్తింపుతో జీవించకండి. దీనికి బదులుగా my sugar level is normal, my cholesterol is perfect. నొప్పి ఉంటే my knee is perfect, నా ముఖాలలో నొప్పి ఉంది అని ఎప్పుడు చెప్తూ ఉండకండి. నేను నడవలేను అని చెప్పకుండా I can run అని చెప్పండి. Because మన ఆలోచనలే మన వాస్తవాన్ని సృష్టిస్తాయి. కాబట్టి ఎప్పుడు కూడా నెగిటివ్ థాట్ని పదే పదే రిపీట్ చేసుకోకండి. ఇదే ఫార్ములా మన రిలేషన్షిప్స్ కూడా వర్తిస్తుంది. కాబట్టి మన సంబంధాలలో ఎలాంటి ఆలోచన క్రియేట్ చేయాలి? మన రిలేషన్స్ అన్నీ, మా బంధుత్వాలన్నీ కూడా చాలా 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 బాగున్నాయి. ఇవన్నీ కూడా ప్రేమ మరియు గౌరవంతో నిండి ఉన్నాయి. My relationships are full of love and respect. Our family is united. ఓపికగా నచ్చలేని వారికి కూడా I forgive them, I bless them అని వారి పేరుతో రాయండి. అలాగే ఉద్యోగం గురించి, డబ్బు గురించి, సమయం గురించి పాజిటివ్ అఫర్మేషన్స్ మాత్రమే మాట్లాడండి. I have enough money, I have time for everything. నా దగ్గర సరిపోయినంత ధనం ఉంది, నా దగ్గర సరిపోయినంత సమయం ఉంది. అలాగే నా జీవితం గొప్పది, నా భవిష్యత్తు ప్రకాశవంతంగా ఉంది, భగవంతుని ఆశీర్వాదాలు నా చుట్టూ ఒక రక్షణ గోడలా ఉన్నాయి. వైట్ లైట్ సర్కిల్ విజువలైజ్ చేయండి. ఎప్పటికప్పుడు ఈ శక్తిని రిపీట్ చేస్తే అది కోడెడ్ లాంగ్వేజ్గా మారుతుంది. మీ పిల్లలకి అలాగే చెప్పండి. They are powerful souls, they focus deeply, they score more than expected. నా పిల్లలు చాలా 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 శక్తివంతమైన ఆత్మలు. అన్ని విషయాలపై, చదువుపై, ఇంకా మీకు ఏది కావాలంటే ఏ విషయంలోనైతే మీరు ప్రయత్నం చేస్తున్నారో ఆ విషయానికి సంబంధించి చాలా చాలా ఏకాగ్రతను చూపిస్తున్నారు. వాళ్ళు వాళ్ళ కెపాసిటీకి మించి చదువుతున్నారు, వాళ్ళు వాళ్ళ కెపాసిటీకి మించి ఆ పనిని చేస్తున్నారు అనే ఈ సంకల్పాలు మీ పిల్లల పట్ల చేయండి. ఈ దినచర్య రాత్రి నిద్రకి ముందు, అలాగే ఉదయం లేచిన వెంటనే, అదేవిధంగా ప్రతి గంటకి, అదేవిధంగా భోజనం చేసే ముందు కూడా చేయాలి. ఇప్పుడు ఎంతమంది టీవీ చూస్తూ తింటున్నారు? ఒక్కసారి చేతులెత్తండి. ఇక మానేయండి. ఎందుకంటే ఆహారం is equal to మన మనస్సు, food is equal to mind. ఆహారం తినేటప్పుడు శాంతిగా ఉండాలి. టీవీలో వచ్చే హింస, తిట్లు, వాదనలు ఇవన్నీ కూడా ఆహారంలో కలుస్తాయి. మనం తినేది శారీరకంగా కాదు, మానసికంగా కూడా మనల్ని ప్రభావితం చేస్తుంది. కాబట్టి టీవీ, ఫోన్ అన్నీ కూడా భోజనం చేసే సమయంలో పూర్తిగా ఆఫ్ చేయండి. ఆహారం తినేటప్పుడు దేవుని స్మరించండి, భగవంతుడిని స్మరించండి, ధన్యవాదాలు చెప్పండి. ఆహారంపై మన శక్తివంతమైన ఆలోచనలను వేసి తినాలి. పిల్లలలో కూడా ఇదే చెప్పండి, మీ పిల్లలతో కూడా ఇదే చెప్పండి. వారు ఈ ఆలోచనలను కూడా వారు తినేటప్పుడు వారి ఫుడ్లోకి పంపించేలా, క్రియేట్ చేసేలా చూడండి. 3 ఏళ్ల పిల్లలు కూడా ఇది పాటించగలిగేలా చేయండి. ఖచ్చితంగా ఇది సాధ్యమవుతుంది. ఇంట్లో వంట చేస్తూ దేవుని పాటలు వినండి, భజనలు, మంత్రాలు వింటూ వంట చేయండి. వంట చేసే వారి మనసు డిస్టర్బెన్స్లో ఉంటే ఆ నెగిటివ్ ఎనర్జీ కూడా భోజనంకి వెళ్తుంది. అందుకే వంటింటి వాతావరణం పూర్తిగా మందిరంలా శుభ్రంగా ఉండేలా చూసుకోండి. అంతేకాదు వెజిటేరియన్ ఫుడ్ తీసుకోండి. ఎందుకంటే హింస, బాధ, మరణం ఇవన్నీ కూడా మాంసాహారంలో ఉంటాయి. కాబట్టి ఇవి మనకు మనస్సుకు ఎన్నడూ కూడా శాంతిని ఇవ్వలేవు, ఆరోగ్యాన్ని ఇవ్వలేవు. సాత్విక ఆహారం తింటే మనసు సాత్వికంగా మారుతుంది. ఇది ప్రతి ఒక్కరికి అవసరము. ఇలా మీరు మీ ఇంటికి ఒక పవర్ హౌస్ అవ్వాలి, పిల్లలకు బలాన్ని ఇవ్వాలి అంటే ముందుగా మీరు మారాలి, ఆ తర్వాత వారిని కూడా మార్చాలి. They will follow you. Meditation వల్ల మారేది మీ ఇంటి వాతావరణము. ఒక కొత్త జీవన శైలితో ఈ దినచర్యని స్టార్ట్ చేయండి. ఎప్పటికప్పుడు మీ స్థితి ఎల్లప్పుడూ పెరుగుతూ ఉండేలా చూసుకోండి.